కొమరం భీం జిల్లాలో వైద్య సదుపాయాలను మరింత విస్తరించే దిశగా కీలక అడుగు పడింది. కాగజ్ నగర్ పట్టణంలోని ఎల్లగోడు తోటలో ఇరవై ఆరు కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్న వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్మాణంతో ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. శంకుస్థాపన అనంతరం జిల్లా అధికారులతో కలిసి జిల్లాలో కొనసాగుతున్న అభివృద్ధి పనుల పురోగతిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలయ్యేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వైద్యం, మౌలిక వసతులు, సంక్షేమ కార్యక్రమాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని అన్నారు.
కూడా మన ఆలోచన విధానాన్ని బట్టి ప్రైవేటు చదువుల పేరు మీద కొంత ఒక బాబు కానీ పాప కానీ చదివి గొప్పవాళ్ళు కావాలంటే పదహైదు సంవత్సరాలు. ఈ పదహైదు సంవత్సరాలు మీరు చదువుల పేరు మీద ఎంత ఖర్చు పెడుతున్నారు? అలాగే ఆరోగ్యాల పేరు మీద ప్రైవేట్ దవాఖానాలు లక్షల రూపాయలు. నేను శాసనసభ్యునిగా మా ఒక్క కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇరవై కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం. మీరు ఎంత ఇచ్చారు?